చట్నీ వేసుకొని అన్నంలో కలుపుకొని ఎలా ఉందో టేస్ట్ చెప్పు.
తిన్నాక రుచి చూసి చెప్తా, ముందే చెప్పా నీకు.
ఓకే, మీ కోడలుగా చేసింది, నేను కాదు.
అవును, ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుంది మళ్ళీ. ఈ తాలింపు వేసుకుంటే రుచి పోద్ది.
సరే, తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి. ఎట్లా ఉంది? నిజంగా రివ్యూ చెప్పు.
నిజంగా చాలా బాగుంది. ఈ పచ్చడి తిన్నోళ్ళకి తెలుస్తుంది ఎంత బాగుందని.
అంతేనా?
చాలా బాగుంది మళ్ళీ.
ఓకే, అయితే
పుచ్చగింజలు కదా, చాలా రుచి వస్తుంది, కమ్మటి వాసన కూడా వస్తుంది.
Okay friends. Hi friends, ఇగోండి ఈరోజు అయితే దోసకాయ పచ్చడి నూరుతున్నాం అనమాట. దానికి వచ్చేసి పెద్ద దోసకాయ ఒకటి తీసుకున్నాము, కట్ చేసి పెట్టాము. ఇగోండి పుచ్చగింజలు డ్రై రోస్ట్ చేసాము. దానికి వచ్చేసి సరిపడా పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, అలానే వెల్లుల్లిపాయలు. ఇగోండి పుచ్చగింజలు అయితే రోట్లో వేసుకున్నాము. రోటి పచ్చడి కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, మనకు రోల్ ఉంది కాబట్టి మనం రోట్లోనే దంచుకుందాం. సాల్ట్ అయితే వేసామండి. ఇగోండి మెత్తగా అయితే ఇలా చేసామన్నమాట. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి ముందుగానే ఫ్రై చేసి పెట్టానండి, ఆ క్లిప్ తీయలేదు నేను. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. పుచ్చగింజలు దోసకాయ పచ్చడి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు కూడా మెదిగినాయి కదండి. ఇప్పుడే చింతకాయ పచ్చడి వేస్తున్నాను. చింతకాయ పచ్చడి లేని వాళ్ళు చింతపండు వేసుకోవచ్చు, కానీ చింతకాయ పచ్చడి టేస్ట్ బాగుంటుందండి చింతపండు కంటే. వెల్లుల్లిపాయలండి, టేస్ట్ చాలా బాగుంటాయి. పచ్చి ఉల్లిగడ్డ అండి, టేస్ట్ బాగుంటుంది. లచ్చమ్మ పచ్చళ్ళ మజాకా సూపర్ చేస్తుంది అనమాట మా లక్ష్మి. మీకు కూడా ఎవరికన్నా రోటి పచ్చడి తినాలంటే వచ్చేసేయండి మా ఇంటికి. ఉల్లిగడ్డ కచ్చా పచ్చగా దంచుకున్నాం కదా, ఇదిగోండి కోసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇది తాలింపు వేయరండి, మేమైతే వెయ్యము. ఒకవేళ ఆప్షనల్గా వేసుకోవాలనుకుంటే వేసుకోండి, బాగుంటుంది. కానీ ఇలానే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట, అప్పటికప్పుడు చేసుకోవచ్చు.
నోటికి కారం కారంగా ఏమైనా పచ్చడి తినాలి అనిపించినప్పుడు ఇలా ఒక్కసారి ఈ చట్నీ ట్రై చేయండి. పుచ్చగింజలు మార్కెట్లో కూడా దొరుకుతాయండి. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి, తినకపోతే ఒకసారి ట్రై చేయండి ఈ చట్నీ. ఫైనల్గా అయితే పచ్చడి అయితే అయిపోయిందండి. ఇది తాలింపు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదనుకుంటే ఏం లేదండి. ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది టేస్టు. ఎలా ఉంది టేస్టు?
చాలా బాగుంది.
బాగుందా? ఫైనల్గా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. అనుకోకుండా తీసిన వీడియో అనుకోండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.